ప్రవీణ్ లాంటి వాళ్ళు తారలు. They are stars. యాక్చువల్గా స్టార్స్ ఎప్పుడైనా సరే వచ్చి వెళ్ళిపోతాయి. స్టార్స్ ఎప్పుడు, స్టార్స్కి ఇవ్వబడినటువంటి రోల్ ఏంటంటే, సంఘం నిద్రాణ వ్యవస్థలో ఉన్నప్పుడు, లేకపోతే సమాజంతో కలిసిపోయినప్పుడు, సంఘానికి సమాజానికి మధ్యలో తేడా లేనప్పుడు, సమాజపు విలువలు సంఘంలోకి చొరబడినప్పుడు, సంఘం చప్పబడిపోయినప్పుడు, చల్లబడిపోయినప్పుడు దేవుడు ఇలాంటి కొంతమంది తారలను ఇస్తాడు. మిణుకు మిణుకుమంటాయి అవి. ఒకసారి సంఘానికి దాని స్థితిని చూపిస్తాయి, ఒకసారి దేశానికి దాని స్థితిని చూపిస్తాయి, అవి వెళ్ళిపోతాయి. కానీ ఎందుకో తెలుసా? ఈ తారలు సంఘం బదులు పనిచేయటానికి లేవు, సంఘం పనిచేయటానికి ఉన్నాయి, సంఘాన్ని పనిచేయించటానికి ఉన్నాయి. సంఘమా చూడు నీ పరిస్థితి ఎట్లా ఉందో అని చెప్పటానికి ఉన్నాయి తారలు. సో మనం ఆలోచించేది ఏంటంటే, తార ఉంది కదా, తార పనిచేస్తుందని అనుకోవటం తప్పు. తార వచ్చింది యాక్చువల్గా నా చేత పనిచేయించడానికి, సంఘం పనిచేయాల్సింది. తార వెళ్ళిపోయింది కదా అని చెప్పేసి సంఘం ఇప్పుడు ఏమవుతుందని అనుకోవాల్సిన అవసరం లేదు. ఆ తార వచ్చింది నేను పనిచేయాలని నాకు సూచించటానికి, నేను పని చేయట్లేదని నాకు నేర్పించటానికి, నా స్థితిని నాకు చూపించడానికి, నేను ప్రభు వైపు తిరగటానికి తార ఉంది అక్కడ. ఆ తార వెళ్ళిపోయినప్పుడు మనం బాధపడకూడదు. కానీ ఆ తారను పెట్టినటువంటి ఉద్దేశం ఇప్పుడు నెరవేరాలి సంఘంలో. Praveen Pagadala has become the voice of the Telugu states forever. He gave us the talking points. Praveen open చేసినటువంటి, అంటే ఇట్లా దుమ్ము లేపుతారు కొంతమంది, అంతా బాగానే ఉంది అనుకున్నట్టుగా ఉంటాయి, కానీ ఆ దుమ్ము కింద యాక్చువల్గా చాలా చాలా భయంకరమైనటువంటివి ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ దుమ్మును లేపుతారు, so that people can see what is there inside. Praveen అట్లాంటి వాడు. నవ్వు దుమ్ము లేపిన తర్వాత జనాలు చూసిన తర్వాత ఇది కింద ఉందని చెప్పి చూసిన తర్వాత, now we have to do the work because we're seeing. So I want to say this thing ఏంటంటే, they give the talking point. మనం ఇప్పుడు యాక్చువల్గా సెటిల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది మనకి. We have to really take the work forward now. So there are few people like Luther, Calvin, all this. For instance, let's say Luther actually is a star. Calvin is not a star. Calvin is a person who worked actually as a church leader. Luther actually worked as a star. Luther was gone. But somebody needed to actually continue. We need an ordinary believer right now. We need an ordinary believer to work. ఎందుకంటే work is taken by the ordinary believers all the time, not the stars. Stars are only there to motivate us. Stars are only there to ordinary believer తన పని తను చేయనప్పుడు స్టార్స్ ఎందుకున్నారంటే అది చూపించడానికి ఉన్నారు స్టార్స్.
And God placed them. So Praveen ఏం పని చేయలేదని కాదు నేను మాట్లాడేది. ప్రవీణ్ యాక్చువల్గా చేసి చూపించాడు. చూడండి రావు, నేను ఒక్కడనే ఇంత చేయగలిగితే మీరు కలెక్టివ్గా ఎంతమంది ఎంత చేయగలరో ఆలోచించండి ఒకసారి. That's what actually the star has shown to us. But this star is not meant to replace the church. సంఘం యొక్క పనిని తను ఒక్కడే చేయటానికి కాదు ఈ స్టార్ ఉంది. సంఘం అంతా పని చేయటానికి ఈ స్టార్ ఉంది.